Hi guys, నేను మీ Raju, welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ గురువారం ఎద్దుల సంతలో ఉన్నాం. ఎద్దుల సంతలో ఎద్దుల రేటు ఎలా ఉన్నాయో రైతులను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్ షేర్ కామెంట్ చేసి మనం చేసుకుందాం. ఏనా ఏం చెప్తున్నా?
మూడు లక్షల యాభై వేలు చెప్తానా.
మూడు లక్షల యాభై వేలు. అంటే ఇట్లా పందాలవే సేద్యాలవేనా?
చేద్దాంకి వస్తే లోకల్ పన్నెండు వందల మొన్న బయటకైతే పోలే.
లోకల్గా తోలినాం పందానికి. అంటే ఏమన్నా ప్రైజ్ కొట్టినా?
రెండు మాటలు వచ్చినా ఓ పర్ సెకండ్ పర్ ఫస్ట్ వచ్చిన ఊర్లో
పర్ సెకండ్ పర్ ఫస్ట్. అంటే ఇట్లా కేటగిరీకి పోతుందా జూనియర్కి పోతుందా అన్న?
ఊర్ల పండుగ లోకల్ అన్న కేటగిరీ తప్పింది, బాల పండుగ తప్పింది.
పాలవాడ కేటగిరీ నేర్పించుకుంటే ట్రైనింగ్ చేసుకుంటే ఇంకా బాగా పర్ఫెక్ట్గా వస్తామని చెప్పు.
వస్తాయి.
అంటే సైజ్ ఎంత అనేది?
అరవై నాలుగు ఉందన్న, అరవై నాలుగు ఉంది.
అరవై నాలుగు అయితే ఉంది.
రెండు యాభై.
సుళ్ళు కానీ అన్ని పర్ఫెక్టేనా అన్న?
ఏం పర్ఫెక్ట్ అన్నా, ఏం తప్పులు లేవన్నా, ఏం తప్పులు లేవన్నా, పర్ఫెక్ట్ ఉంటుంది, అన్ని పర్ఫెక్ట్ అన్న, గ్యారంటీ అన్న, గ్యారంటీ అన్న.
అన్నా ఏం తప్పులే, అన్ని పర్ఫెక్టే ఉన్నాయి. రైతుకైతే భరోసా ఇస్తావు కొనేటోళ్ళకి. ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై ఐదు ఎనభై ఒకటి ఎనభై మూడు ఎనభై ఆరు ఇరవై ఎనిమిది.
పేరన్నా?
నరసింహుడు, కైరవాడి, హెచ్ కైరవాడి.
ఎవరు? హెచ్కే. లాస్ట్కి ఎంతకి ఇద్దాం అనుకున్నావు రేటు?
లాస్ట్ మూడు పైన ఎత్తిస్తారన్న, మూడు కింద.
మూడు లక్షల పైన, మూడు లక్షల పైన అయితే ఇస్తావు. కట్టండి కట్టు, కట్టండి కట్టలే. అలవాటు అయితే రెండు రోజులు. అన్న ఏం ఏం చెప్తున్నా రేటు ఇవి?
ఒకటి పదహైదునా
లక్ష పదహైదు చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారు రేటు?
అడుగుతున్నారు తొంభై ఐదు తొంభై ఆరు కడుతున్నారు.
తొంభై తొంభై ఆరు కడుతున్నారు.
లోపల చెప్పంటున్నారు లక్ష లోపల,
నువ్వెంతకి ఇద్దామన్నా లాస్ట్?
లక్ష పైనే.
లక్ష పైన అయితే ఇద్దామన్నా.
లక్షతో ఏమన్నా ఒకవేళ నీకు ఎకటాపల్ల బంధువులు ఉన్నారా? ఎకటాపల్ల బంధువులు ఉన్నారా?
ఇచ్చి పట్టుకొచ్చాను చంపునా.
దా ఊకొత్తారా అల్లి అల్లి రావడనా అల్లి
తూ ఏం కాదు.
దా దా ఇంటికి అడిగినాక కట్టి చూపుతారా? అభిమాన్ ఊరికి రాన్నామాట, సంతలోకి రాన్నామాట. అన్ని తెలుసు ఆయన తెలుసుడు, ఆయనకి మాకు వద్దులే, ఆయన తెలుసుడు.
ఫోన్ నెంబర్ రేపు.
Double nine four nine five four nine zero seven three.
పేరు?
Vishnuvardhan, Vengalampalli.
ఎవరు? Vengalam.
లక్షతో ఏమన్నావు ఏమన్నావు? యా ఊరినిది? ఈ ఊరు మనకున్నా కదా. మీ ఇంటి కాడికి వస్తా, మీ ఇంటి కాడికి వస్తా వస్తా. ఏముంది సంత చూడన్నా ఉండదు. మళ్ళా మళ్ళా చూడమాను ఏమందిరా పట్టుకో, ఏమంటే బెరికి అంతే. ఇట్లా ఏం కా పొడిచేదైతే నన్ను ఎందుకు రాదా సులుకునామడది ఇంకా.
హుషారున్నాయిలే, కొంచెం అలవాటు అయితే పర్ఫెక్ట్గా వచ్చి ఉంటుంది. ఇంకా
నాకు కానీ ఈ పొద్దు వచ్చినా నా చేతిలోకి
ఇది చెప్పు.
అది కానీ ఏమందున్నా పిల్లోన వస్తుంది,
పదివేలు.
వచ్చేది కాదు.
అంటే రైతుకైతే భరోసానే కదా, సుళ్ళు గిల్లు ఏమి ఫాల్ట్ అయితే లే, అన్ని అంద వంద పర్సెంట్ అయితే పర్ఫెక్ట్.
ఆ ఏం కాదు రారు.
ఏం ఏం చెప్తున్నా రేటు?
లక్ష ముప్పై ఐదు చెప్పినా అన్న.
లక్ష ముప్పై ఐదు. ఎన్ని పనులతో ఉన్నాయి?
ఇది వేసింది, ఇది ఆరు పళ్ళు.
ఇది ఇతర ఆరు, ఇది ఆరు పనులు, అది లేచినవన్నీ. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు
ఏ రేట్లు అడుగుతున్నారు ఇప్పుడే?
లక్ష పది అట్లా అడుగుతున్నారు అన్న.
లక్ష పది అట్లా అడుగుతున్నారు. ఎంతకి ఇద్దామని?
లక్ష పదహైదుకి అయితే ఇచ్చేస్తాం.
లక్ష పదహైదు అయితే ఇచ్చేద్దాం. ఫోన్ నెంబర్ రేపు?
Double nine four nine five four nine zero seven three.
పేరు?
Vishnuvardhan, Vengalampalli.
ఎవరు? Vengalampalli. ఏమన్నా సుళ్ళు గిల్లు అన్నీ ఏ పాటలు అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి.
ఏం తప్పు ఏం.
రైతుకైతే భరోసా.
రైతుకైతే పదివేలు పెట్టుకొని కానీ పంపిస్తాం.
రైట్ అన్న ఏం చెప్తున్నా రేటు?
డెబ్బై వేలు.
డెబ్బై వేలు కాడి. ఇంకా పనులు వేయలేదా?
ఏదే పాల పనులు ఇంకా
పాల పనులు ఏమైనా గలం ఎక్కుతుందా? నేర్పించావా గలం ఎక్కేది?
గిలం లేదు, కాడి మీద పోతాయి.
కాడు ఎక్కుతుంది అంతే. కాడు మీద ఒకట్లా ట్రయల్ పోతుంది అంటుందాను. వ్యాపారమా రైతు అన్న?
రైతువే.
రైతువేనా?
రైతువే.
సరే. ఎవరన్నా మంది
బాబు ఒకటి ఎర్రబట్టది ఇట్లా దూడ కావాలా, లైవ్లో పెడతాను పెట్టు.
లాస్ట్ ఇచ్చేది
డెబ్బై డెబ్బై
డెబ్బై డెబ్బై కదా ఫైనల్ రేటింగ్ అది ఇంకా. సరే ఫోన్ నెంబర్ చెప్పన్నా.
తొంభై మూడు నలభై ఆరు ముప్పై ఏడు సున్నా ఐదు సున్నా ఏడు.
పేరేనా?
వంశీ ట్యాప్లు.
ఎవరు? ఫ్యామిలీ. సుళ్ళు అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయా? రైతుకైతే భరోసా సుళ్ళ విషయంలో.
యాభై దాంట్లోనే సరే.
సరే చెప్పనా అంటే మీకు ఏంటి కావాలా?
ఎర్రబట్టది కోడిదూడ కావాల, ఓ రెండు సంవత్సరాలు సంవత్సరన్నర వయసుది.
సంవత్సరం సంవత్సరం అంటే ఈ వై ఈ సైజుదే
సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపల దూడ కావాలా, ఎర్రబట్టది, అచ్చం ఎర్రబట్టది, వరుస బాగుండాలా, సుళ్ళు సూత్రాలు ఉండకూడదు,
దూడ కావాలా? ఎర్రబడ్డది మంచిగా పర్ఫెక్ట్గా ఉండాలి అన్ని సుళ్ళు కానీ అన్ని.
ఉండాలా. ఓ రెండు వేలు పిరమైన చింతలే. నెంబర్ చెప్తా చూడు, ఎవరన్నా ఉంటే రైతులు కానీ ఫోన్ చేయొచ్చు. చెప్తున్నా, eight five double zero double seven five three nine four.
చెప్పండి అన్న. ఎవరన్నా మంది?
Husenapuram, Dhone పక్కన హుసేనాపురం.
Visakhapatnam డోన్ పక్కన. సరేనా. అంటే అంటే ఎన్ని తీసుకుంటారన్నా?
ఏడనున్నా చేస్తే పోతాటికి. ఒకటే కావాలా నాకు, సింగలే ఒకటి ఉంది, సాగందే అయినా సరిపోతుంది, సాగినా సాకుండా సరిపోతుంది, సరిపోతుంది నాకు.
ఒక సింగిల్ కావాలంటే ఆల్రెడీ ఉందా మీ దగ్గర ఒకటి? సాయన సాగిపోయినా సరిపోతుంది. ఈ కోదాడ ఏవి అడగలేదా?
కోదాడదాలు లేవు, అడుగుతాను నేను మూడు వారాలు వచ్చి దామోదర్ రెడ్డి తెలుసు నాకు, అన్న అవుతున్నాడు.
వాళ్ళు అడుగుతున్నావు ఏం చెప్పట్లే వాళ్ళు.
ఆహా అట్లా ఒకటే తీసి పెడతా.
వాళ్ళు ఉంటే తీసి పెడతారు నన్ను.
ఎవరినో ఉన్నా లైవ్ చూసినా ఫోన్ చేస్తే పోతా నేను వాటికి, నేనే పోతా.
మీరే పోతారా ఊరికి? మన మన చుట్టుపక్కల అయితే
చుట్టుపక్కల వంద కిలోమీటర్ల వరకు పోతా నేను, ఇంకా మళ్ళీ ఊక అవన్నీ పోతా నేను, వీడియో పెట్టించుకుంటాను, ఫోటో చూసి వంద కిలోమీటర్ల వరకు పోతాను నేను దున్నుతుంది.
వంద కిలోమీటర్ డోన్ నుంచి వంద కిలోమీటర్ వరకు పోగలుగుతావు. సరే సరేనా.
బట్టదంట ఎర్ర బట్టది.
అది చెప్తున్నాడు ఇంటిది.
ఏం చెప్తివి?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది. ఏం అడుగుతున్నారు రేటు?
అడుగుతున్నారన్న.
ఏ రేటు అడుగుతున్నారబ్బా?
లచ్చకి లోపల అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దావు నువ్వు?
లచ్చ పైన ఎత్తిద్దామని ఉన్నా.
లక్ష పైన అయితే ఇద్దామని ఉన్నావు. రైతుకు భరోసా సుళ్ళు అన్ని?
నా నువ్వు ఏ పనికన్నా కానీ ఇంటికాడికి వచ్చి కాడ చూసుకోమను.
ఫ్యామిలీ
సాకులలో పిల్లలు.
నెంబర్ చెప్పు.
Six two two eight one double six seven two one zero one zero.
six
నాటు జుడు మళ్ళీ తూర్పు నాటుది కాదు.
నాలుగు
వచ్చిందిలే, జోలు ఉందిలే.
ఎన్ని మూడు గంటలు పోతారు?
ఒకటిన్నర రెండు గంటలు.
చెప్పు. లా లాస్ట్ ఏ రేట్ అంటే?
లచ్చ పైన ఎత్తిస్తాను.
లక్ష పైన అయితే ఇస్తావు. పేరు?
మనోజ్.
మనోజ్, ప్యాపిలి మండలం.
ఫ్యామిలీ.
ప్యాపిలే. ఇవేనా ఇంకేమైనా తెచ్చినావు?
మూడు గంటలు ఉన్నాయన్న.
యాభై
ఇవి అవి.
ఇవి కానీ ఇవేనా? ఇవి ఎంత చెప్పినారు రేటు? వాళ్ళ కాడ వదిలేం కదా. అన్న ఎంత చెప్పినావు ఇవి? లక్ష పదహైదు. ఏం అడుగు అడుగుతున్నారా?
అడుగుతున్నారన్న.
ఏ రేటు అడుగుతున్నారు ఇప్పుడే?
లక్షకు లోపల అడుగుతున్నారు.
లక్ష లోపల అడుగుతున్నారు. ఇచ్చే రేటు ఏమన్నా? ఇచ్చే రేటు
వస్తే దగ్గరికి ఐదు అట్లా అయితే
ఐదు. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
సెల్ నెంబర్
సెల్ నెంబర్ అదేనా అప్లోడ్ చెప్పినదేనా? రైట్. అన్న ఇది అన్న ఏం చెప్పినావు అనేది?
ఒకటి ఇరవై ఐదు చెప్పినా.
ఒకటి ఇరవై అంటే ఆప్లైన్ వేనా మూడు?
మూడు మా వేలే.
సరే సరేనా రైట్. లాస్ట్ ఇచ్చే రేట్ ఏమన్నా?
లాస్ట్ ఒకటి పదహైదు ఇస్తామన్నా.
లక్షకు పైన అయితే వెళ్తారు.
లక్ష పదహైదుకి అయితే ఇస్తాం.
లక్ష పదహైదు. రైట్ రైట్ అన్న. బాబా ఏం చెప్తే రేటు?
డెబ్బై ఎనిమిది చెప్పినాను.
డెబ్బై ఎనిమిది. ఏం అడుగుతున్నారా?
డెబ్బైకి లోపల అడుగుతున్నారు.
నువ్వు డెబ్బైకి పైన అయితే ఇద్దామనున్నావు.
అవు, డెబ్బైకి పైన.
డెబ్బై ఐదు పైన? డెబ్బైకి పైన అయితే ఇస్తావు. రైతుకి భరోసానా? అంత సుల్లు గిల్లు కానీ అంత
ఏ చింతకంత పేరు లేవులే.
అంత చింతకంత పేరు కానీ ఉండదులే. నువ్వు మార్కెట్కి సీనియర్ ఏం రాలేని రోజులు.
యా చేత కాదు రానికి.
కళ వచ్చింది నువ్వు వచ్చినందుకు నిజము. ఎన్ని పళ్ళతో? పాల పళ్ళ?
పాలపల్లి.
పాల పళ్ళే కదా. ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? Phone number phone number phone number లేదు కదా.
Phone number లేదు, మనకి లేదు.
రైట్. మీ పేరు?
రాముడు
రాముడు. ఈ ఊరు?
ఎంగళం పల్లె.
ఎంగళంపల్లె. ఇంకా అడగాలంటే అడగాలని మేము అంతే.
అంతే తెలుసులే
కానీ ఇప్పుడు ప్రతి వారం వస్తాడు.
చిన్నగా వస్తాడ.
చిన్నగా వస్తాడు. పోయిన వారం కానీ కనపడినాడు కొడుకుని పట్టుకొని.
ఎట్లా ఉన్నాయి Market ఈ వారం?
తక్కువే.
తక్కువ బాబాయ్. అంటే తెచ్చారు బాగా, సంత పెద్ద నడుస్తుంది కదా, బాగానే బాగానే వచ్చినాయి.
బాగా నడుతుంది. తెగలే తెగలే.
తెగట్లే కదా. అంటే ఇప్పుడు వర్షాలు పడితే రైతులు వస్తారు కొనుక్కునిగా, అలా అంతవరకు Market కొంచెం డౌన్ ఉంది.
ఓ డౌన్.
కానీ అమ్మేటోళ్ళు మా అంటే అమ్మనికి వచ్చారు రైతులు, వ్యాపారస్తులు అయితే ఉన్నారు.
ఓ ఉన్నారు.
మరి అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి పదహైదు చెప్పినానా?
లక్ష పదిహేను చెప్పినావు. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేట్లో అడుగుతున్నారు అప్పుడే?
లక్ష ఐదుకి అడుగుతున్నారు.
లక్ష ఐదు. ఎంతకి ఇద్దావు నువ్వు?
లక్ష పదికే తీయాలనుకున్నానా?
లక్ష పదికి. ఎవరన్నా?
కొడకుండా పీ కొడకుండా.
ఈ కొట్టకుండా. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
డబల్ ఏడు డబల్ తొమ్మిది
కదా ఇది డబల్ ఏడు తొంభై తొమ్మిది ఇరవై ఎనిమిది ఆరు ఆరు ఎనిమిది సున్నా. పీ కొట్టకుండా. ఈ పేరు?
రంగడు.
రంగడు. ఏమన్నా అంత భరోసానే కదా రైతుకి, సుళ్ళు కానీ మొత్తం గెలమికే దాంట్లో అదవడం బెదరడం
సుళ్ళు కానీ ఏం ఏమి తప్పులు లేవు, ఏమి తప్పులు లేవు.
ఏం తప్పులేవు. ఏమో లక్ష ఐదు చెప్తావా? ఏమన్నా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు, తొంభై ఐదు వరకు అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దావు నువ్వు?
లక్ష రెండు లక్ష మూడు వచ్చి ఇస్తామనుకున్నా.
అంతలే అదలే. ఏదో పనులు వేసినావన్నా?
పనిలే, ఇలా పాల పనిలే, అన్ని పాల పనిలే,
పాల పనులే, అన్ని పాల పనులే. రైతుకైతే భరోసా కదన్నా, సుళ్ళు కానీ కొంచెం ఏం ఫాల్ట్ అయితే లేదు.
ఏం ఫాల్ట్ లేదు, ఏం లేదు.
ఫోన్ నెంబర్ చెప్పన్నా?
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు.
పేరేనా?
వెంకటరాముడు.
పీక్ కొట్టకుండా అంటావు కదా. రైతు కదా భరోసా అయినా గేలం నేర్పించామన్నా?
కొంచెం కొంచెం తాగినాయి, బాగా తాగలేవు,
సాగినాయి కొద్దిగా నేర్పించుకోవాలను.
నేర్పించుకోవాలా. బండి గుంజినాయి.
హైదరాబాద్ అన్న ఏం చెప్తున్నా రేటు?
అరవై చెప్పినాను.
అరవై. ఏం ఒకటే పెట్టినావు?
ఒకటే ఉంది మొన్న ఏదో చనిపోయినా తిరుగుతలేదు.
రైట్ రైట్. ఒక యాపక పోతుంది అనేది కుడిపక్క పోతుంది.
చేపకపోతున్నా
ఏమన్నా అడుగుతున్నారా?
అడగలేనా ఎవరు?
ఎవరు అడగకోకున్నారు. అంటే సుళ్ళు అన్నీ పర్ఫెక్ట్ ఉండా?
పర్ఫెక్ట్ ఉండే రైతుకైతే భరోసాగా.
రైతుకైతే భరోసా. ఏమన్నా ఎంత కడుతున్నారు రేటు?
ఏం అడగలేనా.
ఏం అడగకున్నారు. నువ్వు ఎంతకి ఇద్దావు లాస్ట్ అప్పుడే అందాజుగా? అందాజుగా ఈ రేటు కాకుండా రాటికి
నేను యాభై ఒకటి కానీ యాభై ఒకటి కానీ యాభై రెండు కానీ.
యాభై ఒకటి కానీ అరవై కానీ ఇస్తావు. ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై రెండు ముప్పై ముప్పై ఐదు.
పేరేనా?
టి లక్ష్మి, దొరపల్లి.
యావరు? దొరపల్లి. తమ్ముడా ఏం చెప్పినారు రేటు?
లక్ష పదహైదునా
లక్ష పదహైదు చెప్పినారు. ఎవరు?
అంగుదాడు.
అంకుదా టోల్ గేట్ దగ్గర.
ఆగేసి ఈ పిల్లోడు చిన్న పిల్లోడు కాబట్టి మనం అయితే ఏం అడగకూడదు రేటు. లక్ష పదహైదు అంటే ఒకవేళ సెల్ నెంబర్ అడిగి ఇప్పించుకుంటాను. వీలైతే ఆ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి, పెద్దోళ్ళు మాట్లాడతారు అప్పుడు. ఫోన్ నెంబర్ రేపు
ఫోన్ నెంబరా nine triple zero nine triple zero three six double nine two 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 three
nine triple zero three six double nine two three. పేరు సతీష్ అంకుదాడు.
సతీష్.
ఏమైనా ఇచ్చే రేట్ ఏమైనా చెప్పినారా లాస్ట్? ఏం తెలుదా?
ఇంకా ఏం తెలియదు
ఫోన్ నెంబర్ ఎవరిది అది?
మన అంది
మీ నాన్నే కదా. మీ నాన్నకు ఫోన్ చేసి చెప్తారు దీని గురించి. ఎన్ని పనులతో ఉంది ఏమన్నా ఐడియా ఉందా?
చెప్ప.
రెండు పనులు వేసినా ఏమన్నా? ఏం లేదా?
ఇది రెండు పళ్ళు వేసింది, ఇది ఏం లేదు.
ఇంకేం లేదు అది. ఏ బలి పోలే
పోలే ఈరోజు అమ్మ నాన్న చూస్తే పొడుస్తాయని
మీ నాన్నకి పడుతారా? ఎందుకు పడతాయి లేవి?
మా నాకున్నాడు, అందుకని నన్ను ఏమన్నా అని.
మీ నాన్న కొట్టినాడు అందుకని మీ మీ నాన్న పరుస్తాయి, నిన్నైతే ఏమన్నావు? సరే బడి వాళ్ళు అన్న ఏం చెప్తున్నా రేటు?
ఎనభై ఎనిమిది చెప్పిన.
ఎనభై ఎనిమిది. ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు, డెబ్బై ఆరుకి అడుగుతారు.
ఏ రేట్లు అడుగుతున్నారు? ఎంతకి ఇద్దామని?
ఏ అటు ఇటు వచ్చేస్తామని డెబ్బై ఎనిమిది.
ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై ఆరు అరవై ఒకటి అరవై ఒకటి.
ముప్పై ఆరు అరవై ఒకటి. రైతుకైతే భరోసా కదన్నా? సుళ్ళు కానీ ఏమి ఫాల్ట్ అయితే లేవు.
ఏ అంత ఫాల్ట్ లేదు.
ఫాల్ట్ అయితే లేవు. పేరేనా?
రంగన్న చిల్లబండ.
ఎవరు? చిల్లబండ. చిల్లబండ అంటే ఏం చెప్తావన్నా?
లక్ష ఇరవై ఐదు చెప్పిన.
లక్ష ఇరవై లక్ష ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
పళ్ళని లేచినావా?
ఆరు వల్ల
ఆరు పనులు. నేను అడుగుతున్నానన్న రేటు?
అడుగుతున్నారు.
ఈ రేట్లు అడుగుతున్నారు అప్పుడే.
లక్ష అక్కడ అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దామన్నా?
లక్ష ఐదుకి అయితే ఇద్దామని.
లక్ష ఐదుకి అయితే ఇద్దామని ఉన్నాం. ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై ఆరు పద్దెనిమిది డెబ్బై ఆరు డెబ్బై రెండు నలభై ఒకటి.
పేరేనా?
రాజు ఫ్యామిలీ.
ఎవరు? యాపిల్. అన్న ఏం చెప్తున్నా దూడ?
ముప్పై రెండు చెప్పినాను.
ముప్పై రెండు. ఇంకా పనులు ఏం లేలే కదా?
లేదు, పాల పనులు.
పాల పనులు ఏం నేర్పిస్తున్నా ఏమన్నా?
అవు గెలం గెలం ఎక్కుతుంది, ఎక్కుతుంది.
గడ గడం ఎక్కేది కళ్ళం ఎక్కుతుంది. ఏమైనా యా పక్క పోయేది ఏమైనా ఐడియా ఉందా?
చేయి పక్క పోతుంది, గూసే పక్క అన్నా.
కుడి పక్కనే పోయేది. అంటే ఇప్పుడు నాతో కాబట్టి నేర్పించుకోవచ్చులే, రెండు దిక్కులుగా నేర్పించుకోవచ్చు కదా.
రెండు దుక్కులు చేస్తుంది.
అదేలే.
ఏ ఒకటే తెచ్చినావు
ఇంకోటి మన వారం అమ్మిన ఎలా రైతు నిన్న నేను కాదు మెట్టుపల్లె.
అంటే వ్యాపారమా రైతువే? రైతువే. ఇంటికాడ సాకినదే ఇది. ఎవరు మంది? మెట్టుపల్లి. ఫోన్ నెంబర్ చెప్తావా?
నాదే తొమ్మిది నాలుగు సున్నాలు అరవై ఎనిమిది అరవై ఎనిమిది ఏడు.
పేరు?
నాగరాజు.
మెట్టుపల్లి అంటే కదా. లాస్ట్ ఇచ్చే రేట్ ఎంతకి ఇవ్వగలుగుతావు అప్పుడే?
మీరు అడగలన్నా
అప్పుడే అందాజుగా
ముప్పై ఒకటికి అయితే ఇచ్చా.
ముప్పై ఏడు కదా లాస్ట్ ఇస్తే ఇవ్వగలుగుతావు. ఏం చెప్పినాడు బాబాయ్ రేట్? ఏం చెప్పినాడు?
ఒకటి చెప్తున్నా.
లక్ష ఐదు చెప్తున్నాడు. బేరం తెగ తెగ తెగుతుందా బేరం? తెగలేదు. ఇది నాలుగు పళ్ళ?
నాలుగు ఆరు
నాలుగు ఆరు. ఇది నాలుగు అవతల ఆరు కదా?
ఇది ఆరు, అది నాలుగు.
అదే నాలుగు.
అదే ఇంత లాభంలో అమ్ముకున్నారు, మళ్ళీ ఇంత లాభంలో.
అన్న ఏం చెప్తావన్నా? ఈ జత ఎంత చెప్తావు? అదొకటి సింగిల్ ఎంత చెప్తావి?
ఇవి జత తొంభై ఐదు చెప్తి.
ఈ పనులు వేసినా అవి?
అది రెండు వందల ఉంది, ఇది పనులు వేసినాయి.
అది సింగిల్ది పాల పళ్ళ పళ్ళు వేయలేదంగా?
సింగిల్ది ముప్పై ఐదు చెప్తి. వేసింది పనులు నాలుగు వందలు.
నాలుగు వందలా? ఏమైనా అడుగుతున్నారు రేట్లు?
అడుగుతున్నారు, దాన్ని ముప్పై రెండు అడుగుతున్నారు.
దీనిని తొంభై కడుతున్నారు.
దీన్ని తొంభై అడుగుతున్నారు.
ఫోన్ నెంబర్ రేపు.
అదా
ఎట్లున్నాయి వ్యాపారాలు ఈ వారం?
ఇంకా చెప్పుకున్నా కుదు.
పెరిగినాయి కదా వ్యాపారాలు. Nine seven zero four one sorry nine seven zero four one two six zero seven two. ఒకవేళ ఇవి కావాలనుకుంటే నెంబర్కి ఫోన్ చేయండి. మీ పేరు?
వెంకటేశు.
ఎవరు?
శిలబండ.
శిలబండ. అన్న ఏం చెప్తున్నా రేటు?
అరవై వేలు చెప్తున్నా.
అరవై వేలు. ఎంత ఉంటుంది అన్న దీనికి వయసు? అంటే పళ్ళు లేలే కదా?
పనులే యాభై పనులు లేలే.
అవుతుంది పళ్ళు అయితే ఏం లేలే. ఎంత వయసు దీనికి?
సంవత్సరం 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 రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అనుకో.
సంవత్సరం పైన రెండు సంవత్సరాల లోపల. రెండు సంవత్సరాలు ఏం అడుగుతున్నారా రేటు?
యాభై లోపల అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దాను లాస్ట్?
నానే యాభై రెండు యాభై మూడుకి అయితే ఇస్తాను.
రెండు యాభై మూడుకైతే ఇద్దాను. వ్యాపారమా రైతా?
రైతు రైతు.
ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ రేపు.
ఫోన్ నెంబర్ లేదు, ఫోన్ నెంబర్ చెప్పలేదు.
ఎవరు?
రాంపల్లె.
రాంపల్లె. ఏడ ప్యాపిలి మండలం రాంపల్లెనా?
పత్తికొండ తుగ్గలి మండలం రాంపల్లె.
పెండకల్ దగ్గర, పెండకల్ రైల్వే స్టేషన్ దగ్గర. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఫోన్ నెంబర్ అయితే లే.
లేదు.
డెబ్బై ఆరు. ఏం అడుగుతున్నారా? ఏ రేటులో అడుగుతున్నారు ఇప్పుడే? ఎంతకి ఇద్దామని? డెబ్బైకి అయితే ఇద్దామని ఉన్నావు.
పాల పళ్ళ పనులు వేసినావా?
ఒకటి రాలిపోయింది అంతే.
అది అదొకటి పెద్దది కదా, ఇది మళ్ళీ నేతదే ఇది. వ్యాపారమా రైతన్నా?
వ్యాపారం కాదు, రైతులు.
రైతువేనా? ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
పొలం ఉంది మరి.
ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నంబర్ తెల్లదు నాకు.
ఫోన్ నెంబర్ ఎలా? ఎవరు?
ఇక్కడ మాదాపురం,
మా మాదాపురం. మాదాపురం డోన్ పక్క.
ఇక్కడ కాట్ల కాడ.